అందరికీ నమస్తే అండి. Welcome back to Aditya Talks Telugu. నేను మీ ఆర్కేరావు. ఈరోజు గురు పూర్ణిమ కాబట్టి శ్రీ గురు దత్తాత్రేయుల వారి గురించి, వారి అంశాల గురించి, అలాగే దత్తపారాయణం, అలాగే గురుచరిత్ర పారాయణం గురించి, ఈ విషయాల గురించి మనం మాట్లాడుకుందాం. ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. జనరల్గా అందరు మాట్లాడుకుంటూ ఉంటారు ఏంటంటే గురువు లేని విద్య గుడ్డి విద్య అని. కాకపోతే నేనేం చెప్తానంటే గురువుని నమ్మి గురువు చెప్పిన వాటిని పాటిస్తే ఆ గురుదేవుల యొక్క అంశలో ఆ పరమేశ్వరు యొక్క ఆశీస్సులు మనకి దక్కుతాయని చెప్పేసి నా నమ్మకం. ఇప్పుడు దత్తాత్రేయ స్వామి వారి గురించి తెలుసుకోబోయే ముందు సాధారణంగా మన వాళ్ళందరూ సినిమా రూపంలోనో వీడియోల రూపంలోనో మనందరూ దత్తాత్రేయ స్వామి వారి గురించి తెలుసుకునే ఉంటాం. అనసూయ అత్రి మహర్షి వారికి శ్రీ దత్తాత్రేయ వారు జన్మించటం, వారి ప్రథమ అవతారం శ్రీపాద శ్రీవల్లభుల వారు pithapuram లో జన్మించటం, కురువపురంలో వారు అవతారం చాలించటం, అలాగే మరి యొక్క అవతారం శ్రీ శ్రీ నృసింహ సరస్వతి వారు నర్సోబావాడిలో జన్మించటం, అలాగే ganugapur లో వారి యొక్క మహిమల్ని చూపించటం, శ్రీ నృసింహ సరస్వతి వారు అలాగే శ్రీశైలంలో ఉన్నటువంటి కృష్ణానది పాతాళగంగ దగ్గర వారు అవతారం చాలించటం, ఇవన్నీ మనకి గురుచరిత్ర పారాయణంలో తెలుస్తుంది. అందరూ దయచేసి నా విన్నపం ఏంటంటే గురుచరిత్ర పారాయణం చేయండి. గురుచరిత్ర పారాయణం చేస్తే మీకు ఒక మంచి గురువు దొరుకుతారు. వారి వలన మీరు భగవంతుడికి అతి దగ్గరగా మీరు చేరుకునే అవకాశం కలుగుతుంది. అసలు గురువు లేకుండా మనం భగవంతుడికి దగ్గరకు చేరుకోవాలంటే చాలా అసాధ్యమైన విషయం. కాబట్టి నా యొక్క విన్నపం ఏంటంటే అందరూ గురుచరిత్ర పారాయణం చేయండి. మీకు గురుచరిత్ర పారాయణం చేయాలనుకుంటే నాకు ఇక్కడ కనిపిస్తున్నటువంటి నెంబర్కి వాట్సాప్లో మీ అడ్రస్ అలాగే మీ డీటెయిల్స్ నాకు పంపిస్తే నేను మీకు గురుచరిత్ర బుక్ని మీ అడ్రస్కి పంపించగలను. ఇది ఉచితంగానే నాకు గురు దత్తాత్రేయుల వారి మీద ఉన్నటువంటి భక్తి మీద నేను గురుచరిత్ర పారాయణం చేసి ఒక ఎంతోమంది గొప్ప గురువులను పొందాను. అలాగే వారిలో నాకు ప్రథమ గురువు శ్రీ బాబురావు గురూజీ వాళ్ళు దొరకటం నాకు చాలా ఎంతో అదృష్టం. వారి గురించి చెప్పాలంటే వారు చాలా గోప్యంగా సాధనలో ఉంటారు. మా గురువుగారు బాబురావు స్వామి గారి గురించి చెప్పాలంటే వారి దగ్గర నుంచి నేను అనుమతి తీసుకోవాలి, కానీ నేను వారి దగ్గర నుంచి అనుమతి తీసుకోలేదు. వారు దొరకటం ఆ దత్తాత్రేయ వారి యొక్క అనుగ్రహం వల్లే అని నేను భావిస్తుంటాను. వారినే నేను దత్తాత్రేయుల వారిలాగే భావిస్తూ ఉంటాను. కాబట్టి నేను ఇక్కడ చెప్పేది ఏంటంటే గురువు గారి మీద బలమైనటువంటి విశ్వాసం, నమ్మకం ఉంచితే మీకు ఆ పరమేశ్వరుడి యొక్క ఆ వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహం, ఆ అమ్మవారి యొక్క జగదాంబ అనుగ్రహం మీకు ఖచ్చితంగా కలుగుతుంది. కాబట్టి మీరు కూడా గురుచరిత్ర పారాయణం చేయండి, ఒక్కసారైనా పారాయణం చేయండి, మీకు ఒక అద్భుతమైనటువంటి మార్గం దొరుకుతుంది. మళ్ళా చెప్తున్నాను, మీరు గురుచరిత్ర పారాయణ చేయాలని చెప్పేసి మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే, మీకు దగ్గరలో ఎక్కడైనా బుక్ దొరకకపోతే నా నెంబర్కి ఒక వాట్సాప్ మెసేజ్ చేయండి, మీ అడ్రస్ పెట్టండి. ఆ అడ్రస్కి నేను ఉచితంగా మీకు బుక్కు పంపించగలను. ఆ బుక్లోనే మీకు అన్ని డీటెయిల్స్, ఎలా పారాయణ చేయాలి, ఏ రోజు స్టార్ట్ చేయాలి, ఎలా ఎండ్ చేయాలి అనే విషయాలన్నీ ఆ బుక్లోనే రాసి ఉంటారు. గురుదేవులు శ్రీ ఎక్కిరాల భరద్వాజ వారు రచించినటువంటి గురుచరిత్రని మీకు పంపించగలను. అలాగే మనకి సాక్షాత్ పరమేశ్వరుడు దక్షిణామూర్తి అవతారంలో మనకి అందుబాటులో ఉన్నారు. వారిని ఆరాధించండి, మీకు మార్గం చూపిస్తారు, మంచి గురువుని ప్రసాదించగలరు. జై గురుదేవ దత్త.